రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత భయంకరంగా జరుగుతూ ఉంటుంది అనమాట. సో సంతలో ఈ వారం రేట్లు తగ్గినాయనే చెప్పుకోవచ్చు, తగ్గినాయని చెప్పుకోవచ్చు. సో నేను అప్పుడే వెళ్ళి ఒక రౌండ్ వేసుకొని వచ్చి వీడియో తీస్తాను అనమాట. సో లాస్ట్లో సో రేటు తగ్గే ఉన్నాయి మొత్తం అని కూడా నేను చూశాను. సో లాస్ట్ వరకు వీడియో చూడండి. శ్రీ సత్యసాయి డిస్టిక్ కదిరి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది అనమాట. బస్ స్టాండ్ నుంచి రెండు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది మార్కెట్. సో ఈ రైతు బజార్లో వచ్చేసి మీరు మొట్టలు మార్కెట్లో మొత్తం అని కూడా చూసుకోవచ్చు. సో తప్పకుండా ఒకసారి అయితే మన కదిరి సంతలో అయితే విజిట్ చేయండి. సో ఇంకా సంతలోకి వెళ్ళిపోయేసి లేట్ లేట్ చేయకుండా రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే కనుక్కుందాం. సో రైతు అందరికీ మరీ నమస్తే. ఇక్కడ నుంచి ఇందాక మనం పోతుల వీడియో అయితే తీస్తున్నామండి ఒకటి. ఇప్పుడు నుంచి ఇక్కడ నుంచి మేకల వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. మేకలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి భయంకరంగా వచ్చినాయి ఈ వారము. వాటి ధరలు ఎలా మొత్తం మనం చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. మేకలు అయితే చాలా వచ్చినాయి. ఒకసారి ఇక్కడ అమ్మడాల మేక ఉంది, అడుగుదాం. ఎటు చెప్పినా అబ్బా ఇది ఎంత చెప్పినా ఎంత చెప్పినా అబ్బా ఎంత చెప్తే?
అయ్యమ్మ నాకే తెలుదా? పంతొమ్మిది చెప్పిన.
పంతొమ్మిది. పోతులేనా ఈ రెండు?
రెండు పోతులే.
రెండు పోతు పిల్ల అండి. అమ్మడాల మేక పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నారు. నైన్టీన్ థౌసండ్ ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. పంతొమ్మిది వేలు చెప్తున్నాడు. ఇంకా ముందర ఎక్కడ చూసినా కూడా మేకలే ఉన్నాయి. ఇదంతా కూడా కట్టలు కట్టలే ఉంటాయి. ఒకసారి అయితే మీకు మేకల ధరలు అయితే అడిగి చూపిస్తాను. ఓకే, ఆ యొక్క మేకలు అనేది కనపడట్లే కరెక్ట్గా చూద్దాం. ఇక్కడ ఒకసారి అడుగుదాం. ఎట్లా చెప్తున్నారు మూడి? మూడు ఎట్లా చెప్తున్నారు? యాభై ఐదా? సో ఈ మూడు వచ్చేసి యాభై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ಐವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಪಚಾಸ್ ಪಾಂಚ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ನೋಡು. ఒకసారి ఈ మేకలు అడుగుదాం. ఎట్లా చెప్పినారు ఈ రెండు? రెండు రెండు ఎట్లా చెప్తే? ఇరవై వేలు. సో ఈ రెండు మేకలు వచ్చేసి ఇరవై వేలు అయితే చెప్తున్నాను. ట్వంటీ థౌసండ్ ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సూడియా ఒకటి అయ్యి ఇరవై వేలు చెప్తున్నారు. ఓకే, ఇంకా ముందర చూసుకుందాం. కట్టలు కూడా అవైలబుల్ ఉన్నాయి. కట్టలు కట్టలలో మీకు చూపిస్తాను. ఇక్కడ మూడు అయితే వేసుకున్నారు పెద్ద బాగున్నావా? ఎట్లా చెప్తే మూడు?
ముప్పై ఐదు వేలు చెప్పిన మూడు.
ముప్పై ఐదు వేలు సుడితుండే. సో ఈ మూడు వచ్చేసి సుడితా ఉన్నాయండి. ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నాడు మూడు. తీసుకో పాంచ్ హజార్ రూపాయలు బోల్రీ ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బాగుంటాయి మేకలు కూడా. మూడు కూడా సుడితో ఉన్నాయండి ఇవి. ఓకే బా వస్తా. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే పక్కన ఏం స్వామి బాగున్నావా?
బాగా స్వామి.
ఎట్లా చెప్పినావా?
నువ్వు చెప్పాలా కామెడీ అట్లా కామెడీ ఎట్టయితుంది, లెక్కతో పని. ఎటు చెప్తే స్వామి అయ్యా బాగున్నాయి మేకలు ఇవి, బట్ చెప్పట్లే. చూద్దాం ఈ పక్కన ఉండే బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ మేకలు, స్టార్టింగ్ మేకలు. ధర ఎట్లా చెప్తారో ఒకసారి చూద్దాము. ఎట్లా చెప్పినా జత? ఎట్లా చెప్పినా? జత వచ్చేసి పద్నాలుగు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్, ఫోర్టీన్ థౌసండ్. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಚೌದ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. అడుగుతున్నారు మళ్ళా కూడా. నేనా బాగుంటా బాగున్నావా? ఎటు చెప్తేనా? ఎటు చెప్తే పదిన్నర సుడుతుందా? సో పదిన్నర చెప్తానండి, టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ಹತ್ತು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, ದಸ್ ಸಾವಿರ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. బాగుంది ఇది, రకరకాల మేక. ఎటు చెప్తేనా? పోతు పిల్లనా మరక? పోతు పిల్లనా మరక పిల్లనా? అది పోతు పిల్లనా? పోతా మరక అంటున్నా పోతా. సో మైక్రోలో ఛార్జింగ్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా మేకల కట్టలు అయితే అవైలబుల్ ఉంటాయి. ఒకసారి ధర అయితే అడుగుదాం. నేను ఎటు చెప్పున్నాను అయ్యి
పదహైదున్నరతో చెప్తాను.
తలనా జత?
జత.
సో పదహైదున్నరతో చెప్తున్నానండి, ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ಹದಿನೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ ಜೋಡ. పంద్ర హజార్ పాంచ్ సौ రూపాయ బోల్రీ. మేకల ధరలన్నీ కూడా తగ్గిపోతున్నాయి ఎటు చూసినా కూడా. ఏం బా ఎటు చెప్తివా? ఒకసారి ఇటు ధరను అయితే అడుగుదాము. అన్నీ కూడా ఉన్నాయి. కొంతమంది రేట్లు చెప్పరు కొంతమంది. ఏం పెద్ద అబ్బా ఎటు చెప్తావా?
ముప్పై ముప్పై రూపాయలు, రెండు వందల పది రూపాయలు ఉంది. పుష్కాను గుడ్డు.
సో చెప్పలే మరి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. నేను ఎటు చెప్పినది జతనా? ఇవి వచ్చేసి పద్నాలుగు వేలతో చెప్తానండి, ఫోర్టీన్ థౌసండ్. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, చౌద హజార్ రూపాయలు బోల్టీ జోడ. రేట్ అనేది తగ్గిపోతున్నాయి ఫ్రెండ్స్. మేకల ధరలు రేట్లు అన్నీ కూడా తగ్గిపోతున్నాయి. ఎట్లా చెప్పినా అయినా జత?
ఇవియా పదిన్నరతో చెప్పినాము, తొమ్మిది వేలతో అవుతున్నారు.
తొమ్మిది వేలతో పదివేలతో చెప్పినాను ఫ్రెండ్స్, అవి తొమ్మిది వేలతో అడుగుతున్నారంట. ఈయన
ఇవి పన్నెండు వేలు చెప్పినాము, తొమ్మిది పది
పన్నెండు వేలు.
పన్నెండు వేలు చెప్పింటే పంతొమ్మిదికి అడుగుతున్నారంట. కాదు, ఎట చెప్తున్నారు? పన్నెండు వేలు చెప్పింటే పంతొమ్మిదికి అడుగుతున్నారంట. పదకొండుగా పంతొమ్మిది అన్నట్టు వినపడలే. అటు అటు అమ్మేసాను ఇవన్నీ.
ఉన్నాయి ఉన్నాయి ఇంకా ఉన్నాయి.
ఎటు చెప్తే
ఇవా పద్నాలుగు పెడతానే చెప్పినా,
పద్నాలుగున్నర. తగ్గిపోయినాయిలే మేకల రేట్లు, ఉరువు లేవు.
తగ్గిపోయినాయి.
సో పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తానండి, ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿಗೆ ಇದು ಮರಕ್ಕಿದೆ. ಇನ್ನೂ ಕಮ್ಮಿಯಾಗಿ ಮಾಡ್ಕೊಂಡು ಕೊಟ್ಬಿಡ್ತಾರೆ. ఓకేనా
ఓకే.
సరే? కట్టలు అయితే చాలా వచ్చి ఉన్నాయి, ఎక్కడ అడగాలి అర్థం వాటిలో. ఒక్క నిమిషం ఫ్రెండ్స్. ఎట్లా చెప్తానబ్బా ఒకటి తల?
ఇవా పదమూడు వేలతో చెప్పిన.
పదమూడు వేలు. సో జత వచ్చేసి పదమూడు వేలు చెప్తాను ఫ్రెండ్స్, థర్టీన్ థౌసండ్, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తేరా హజార్ రూపాయలు బోల్రీ. బాగుండే ఇవన్నీ కూడా. సార్ మేకలు కట్ట అయితే ఉండదండి, పెద్ద కట్టే ఉండదు. దాదాపు నలభై దాకా అయితే ఉన్నాయండి మేకలన్నీ కూడా చూసుకోవచ్చు. ఎట్లా చెప్పినా జత?
పదహైదు వేలతో చెప్తాను.
పదహైదు వేలు. తగ్గిపోయినాయిలే మేకల రేట్లు.
తగ్గినాయి.
పదహైదు వేలు చెప్తాను ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ థౌసండ్, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, పంద్రా హజార్ రూపాయలు బోల్రీ. సో మొత్తం కూడా ఆల్మోస్ట్ తగ్గిపోయినాయి ఫ్రెండ్స్ మేకల ధరలు అన్నీ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ చూసినా కానీ ధరలు అంటే తగ్గిపోయినాయి. వీటి పక్కన చూసుకుంటే మేకలకి పిల్లలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. బట్ ఇక్కడైతే ఎవరు లేరు, పిల్లలు కూడా ఉన్నాయి వీటికి. ఓకే, ఇంకా వీటి పక్కన పెద్ద కట్టే ఉండదు చిన్నది. చూద్దాం వీటి ధర ఎట్లా చెప్తారో ఏం కదా అని. మనీ అబ్బాయి, మనీనా ఎట్లా చెప్పినా నీకు చెప్తానా?
ఆయన ఓనరు.
లావుటాయనా? ఓకే ఓకే, ఆయన మన అయిపోయినాయి సార్. నమస్తే సార్.
రెండు వేలు అయిపో.
సార్ నమస్తే సార్,
నమస్తే బాగా.
బాగున్నావా? ఎటు చెప్తే బా జత?
ఈ మన కాదు, వాణి చూడ లే.
అవునా?
ఇవాళ చెప్పరా పుస్తక.
పదహైదు వేలు చెప్తున్నా.
పదహైదు వేలు జత. అందరూ పదహైదు వేలు తిరుక్కున్నారు, జీవాలు తగ్గిపోయినాయి రేట్లు ఎట్లా అని? మేకలు తగ్గిపోయినాయి చాలా.
తగ్గిపోయినా రేటు.
ముందు పద్దెనిమిది వేలు ఉండే కదా ఇదే మేకలు. సో పదహైదు వేలు చెప్తాను ఫ్రెండ్స్ ప్రజెంట్. ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సుడుతుండే
అన్నీ చూడండి
పదహైదు వేలు చెప్తాను. ఒక పిల్ల కూడా లేదులే, పిల్లలు ఏం లేవా?
అన్నా. పిల్లలు లేవునా?
ఓకేనా. సో ఇంకా చూద్దాం ఫ్రెండ్స్, ఆ సైడ్ కట్టలు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక పెద్ద కట్టనే ఉండదు, ముప్పై ఐదు నలభై దాకా ఉంటాయి. వీటిలో పిల్లలు కూడా ఉన్నాయన్నమాట. పిల్ల గొర్రె పిల్ల మేక ఇస్తున్నారు, లేకంటే ఆ మేకలు అమ్మి ఇవి కాళ్ళ కింద ఇస్తున్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తాను నా జత అయినా?
పన్నెండు వేలు చెప్తున్నాను నేను.
పన్నెండు వేలు. పిల్లలు ఎట్లన్నా సపరేటా కాళ్ళ కింద?
పిల్ల తల్లి.
పిల్ల తల్లి పన్నెండు వేలు. సో పిల్ల తల్లి పన్నెండు వేలు అయితే చెప్తానండి.
బారా హజార్ రూపాయలు బోల్ రీ పిల్ల మేక.
నేను బండ్లు పిల్లలు వెంకట దానికి అట్లా పనేసి ఒక పక్కన కన్నా ఇడతాము అమ్మడాలు మేక.
చూసుకోవచ్చు, పిల్ల మేక పన్నెండు వేలు. ఇవి బాగుంటాయి, అన్ని ఒరిజినల్గా కనపడుతుంటాయి మేకలన్నీ కూడా. ఇంకా ఒకసారి ఇటు పక్కన చూసుకున్నట్టయితే ఇంకో కట్ట అయితే ఉండదండి ఇక్కడ. వీటిలో కూడా పిల్లలు ఏం కనపడట్లే. చూద్దాం ఒకసారి ధర ఏ విధంగా ఉంటుందో. ఒకసారి అయితే వీటి ధర తెలుసుకుందాం. ఏం పెద్ద ఎట్ట చెప్తే జత, ఎట్ట చెప్తే జత ఎంత చెప్పినా జతనా?
ఇరవై నాలుగు చెప్తాను.
ఇరవై నాలుగా జత, ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్వంటీ ఫోర్ థౌసండ్, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪತ್ ಚಾರ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. మేకలు అయితే ఇంకా ఈ సైడ్ ఉన్నాయి, చూద్దాం. ఇక్కడ మేకలు ఉన్నాయి, ఒకసారి ఇక్కడ అనేది చూడుతా అన్నట్టు అడుగుదాం. ఎటు చెప్పినా జత ఈయన?
పదహారు చెప్తే
పదహారున్నర సుడితానా? సో ఇవి వచ్చేసి పదహారు వేల ఐదు వందలు చెప్తానండి, సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, పద్నాలుగు ಸಾವಿರದ ఐదు వందల రూపాయలు వెళ్తారు. బాగుంటాయి ఫ్రెండ్స్, మొత్తం మేకలన్నీ కూడా చూసుకోవచ్చు ఏ విధంగా చాలా బాగున్నాయి. అన్నీ కూడా సుడితో ఉన్నాయి అనమాట. మంచి మేకలు, బాగున్నాయి మేకలు. వెళ్ళిపోతాయిలే ఇంకా మేకలు రేట్ తగ్గిపోయినాయిలే. హై, మేకల ధరలు అయితే చాలా తగ్గిపోయినాయని చెప్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఇంకా చూద్దాం ఇక్కడ ఉన్నాయి. సో ఇవి కూడా బాగానే ఉన్నాయి, పెద్ద పెద్ద మేకలు. ఇవి కూడా సుడితో ఉన్నట్టే ఉన్నాయి. ఎట్ట చెప్పినా చెప్తాను అయినా
జత పదహారు వేలు చెప్పిన.
పదహారు వేలు. సో జత వచ్చేసి పదహారు వేలు అయితే చెప్తున్నానండి. సిక్స్టీన్ థౌసండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సోలా హజార్ రూపాయలు బోల్రీ. పిల్లలని కూడా కాలు కింద తీసుకున్నారు మూడు పిల్లలు. ఓకే, సో ఇంకా ఎటు చూసినా కూడా మేకలే ఉన్నాయండి, ఎక్కడ చూసినా కూడా. అడుగుదాం అన్నీ కూడా, ఏదో ఖాళీగానే ఉన్నాం. ఎట్లా చెప్పినా జత అయ్యి? ఎట్లా చెప్పినా జత?
జత జత పదహారు వేలు, పదహారు వేలు చెప్పింది జత.
పదహారు వేలు జత వచ్చేసి పదహారు వేలు చెప్తున్నానండి, సిక్స్టీన్ థౌసండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సోలా హజార్ రూపాయలు బోల్రీ. ఇట్లా పిల్ల కాలి కిందనా దాంట్లోకైనా సపరేటా?
మూడు పిల్లలు కాలు కింద.
మూడు పిల్లలు, ఈ మూడు పిల్లలు వచ్చేసి కాలు కింద అయితే ఇస్తారండి ఫ్రెండ్స్. వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకొక చిన్న కట్టనే ఉండదు, బట్ దాదాపు ఒక ఇరవై దాకా అయితే ఉన్నాడు మేకలు.
ఏం చెప్పినా మేక వరకు సరే చెప్పు.
ఒకసారి ఇటు ధర అయితే అడుగుదాం.
ఆరున్నర ఆరున్నర ఆరు వేల నన్నూరు చెప్పా.
రేట్లు చెప్తే నేను చెప్తాను.
ఇవి పదహైదున్నర చెప్తాను.
పదహైదున్నర. తగ్గిపోయినాయి రేట్లు, చాలా అయిపోయినాయి కదా.
చాలా డౌన్ అయినా చెప్పు.
పదహైదున్నర. సో పదహైదున్నర చెప్తానండి. ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. पंद्रह हज़ार पाँच सौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో మేకలు కావాలనుకున్న వాళ్ళు ఒకసారి మన కదిరి సంతకైతే విజిట్ చేయండి. చాలా అంటే చాలా తగ్గిన ధరలు అని చెప్పి చెప్తున్నారండి. ఇద్దాం ఏమైతే బా బాగుండవా? బాగుండవా?
బాగున్నాను.
ఎట్లా చెప్తావు జత?
పదహారున్నరతో.
పదహారున్నర. సో పదహారు వేల ఐదు వందలు చెప్తానండి. సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. सोलह हज़ार पाँच सौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో ఇంకెక్కడ చూసుకున్నా కూడా మీకు ఆల్మోస్ట్ మేకల కట్టలు అయితే చాలా కనబడతాయండి. ఇక్కడ తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, తమిళ తెలంగాణ నుంచి బండ్లు అయితే వస్తూనే ఉంటాయి. మొత్తం వరకు కొనుక్కొని కొనుక్కొని పోతూ ఉంటారు అనమాట. సో ప్రజెంట్ వచ్చేసి మన కదిరి సంత ప్రతి మంగళవారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుందండి. ఓకే, ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మేకల వీడియోలు అయితే చాలా తగ్గిపోయినాయి. కదిరి సంతకైతే ఒకసారి చేయండి. జై జవాన్, జై కిసాన్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.